చేబ్రోలు మండలంలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం బుధవారంతో ముగిసింది. మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో గ్రామ సర్పంచ్ పచ్చిగండ్ల వినితారాణి అధ్యక్షతన ముగింపు వేడుకలు జరిగాయి. మహాత్మా గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటాలకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
చెప్తున్నారు, కొటేషన్స్ are there. ఆయన చెప్పింది ఏంటంటే cleanliness is second to godliness.
ఆ, మర్చిపోయా.
దాన్నే మనం స్వచ్ఛత కింద తీసుకున్నాం. ఇప్పుడు స్వచ్ఛత సేవలో మనకున్న రెండు కాన్సెప్ట్లు ఏంటి? స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత. స్వభావ స్వచ్ఛత అంటే మనం మన అలవాట్లు, మన personal hygiene, how we behave. General గా మనిషి ఎలా బిహేవ్ చేస్తారంటే నలుగురిలో ఉండగా ఒక రకంగా బిహేవ్ చేస్తాం, ఒంటరిగా ఉండగా ఇంకో రకంగా బిహేవ్ చేస్తాం. బట్ అలా ఉండకూడదు. ఎక్కడ చూసినా మనం అదే స్వభావ సిద్ధంగా ఉన్నదాన్ని కాకుండా మంచి సంస్కారవంతంగా మనం ప్రవర్తించేటట్టు చూసుకోవాలి. అంటే మన అలవాటు చేస్తాయి. పక్కింటి వాళ్ళ ఇంటి ముందు చెత్తేద్దామనే కాన్సెప్ట్ నుంచి బయటపడితే సగం సమస్యలు ఉండవు. మన మురికి పక్క వాళ్ళకి కూడా ఇబ్బంది అని అనుకుంటే అసలు సమస్య ఉండదు, సీన్ కలదు, కంప్లైంట్ రావు. కానీ మళ్ళా అది అలాగే మనిషిలో సంస్కారాలు మనకి చిన్నప్పటి నుంచి రకరకాల సంస్కారాలు చేస్తారు. మతం వేరే ఉండొచ్చు, కానీ రకరకాల సంస్కారాలు. ఆ సంస్కారం ఏంటంటే మనం ఎలా ప్రవర్తించాలి, మనం ఎలా మెలగాలి ఈ సమాజంలో, మనం ఎదగాలి ఎదగాలి కానీ ఎదుగుతూ ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. మన ఎదుగుదల పక్కన వాళ్ళకి కూడా ఆసరా కావాలి. అలాంటి సంస్కారంతో కూడిన ప్రయాణం, సంస్కారంతో కూడిన జీవితం మనకు కావాలి. ఖచ్చితంగా రెండింటిని అంతర్లీనంగా పెట్టి స్వచ్ఛత సేవ అని పెట్టారు. దాన్ని మొక్కుబడిగా కావద్దు. మనం మనం ఆ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాం. నిజంగానే గౌరవ డిప్యూటీ
మరి ఉత్తరప్రదేశ్లో గంగా నది తీరంలో దగ్గరలో జన్మించున్నారు. ఆయన బాల్యంలోనే చాలా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన మరి చిన్నతనంలోనే స్కూల్కి వెళ్ళాలంటే గంగా నది దాటి అవతలకి వెళ్ళాలి, స్కూల్ అవతల వైపు ఉంటుంది. మరి పేదవాడు కాబట్టి అతను పడవకి కూడా డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉండేది. మరి రెండు అణాలు ఇవ్వాల్సిన పరిస్థితి. అలాంటప్పుడు అతను మరి అతను బట్టలన్నీ చొక్కా వేసుకొని, ఆ పుస్తకాలన్నీ మరి ఆ పట్టలో కట్టుకొని, మరి నెత్తిన తల కట్టుకొని ఈదుకుంటూ పోయి అవతల స్కూల్లో చదివేవాడు. అలాగే అతను డిగ్రీ వరకు చదివాడు. ఆ రోజుల్లో అక్షరాస్యత భారతదేశంలో కేవలం పదకొండు శాతం ఉండేది. ఆ అందువల్ల ఆ రోజు డిగ్రీలో చదివిన వారికి, డిగ్రీ చదివిన వారికి శాస్త్రి అనేటటువంటి ఒక నామాన్ని పండితులు అనమాట, పండితుల కింద ట్రీట్ చేసేవారు. మరి ఎంతో దేశం పట్ల ఎంతో ఉన్నతమైన భావాలు కలిగినటువంటి వ్యక్తి. అప్పుడే మరి గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపుతో గ్రామంలో మరి అన్ని రకాల కార్యక్రమాలు మరి లాల్ బహదూర్ శాస్త్రి గారు సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని మరి జైలు వెళ్ళడం జరిగింది.